హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. నేనొక కాంతిసౌధాన్ని నిర్మించి అందులో నివసిస్తాను. మనం ప్రస్తుతం karkataka rashi యొక్క ఎనర్జీస్ని రిసీవ్ చేసుకుంటూ ఉన్నాం మాస్టర్స్. మనందరికీ తెలుసు, మనం ప్రతి నెల కూడా మన సూర్య భగవానుడు ఒక్కొక్క రాశి యొక్క నక్షత్ర కూటంలోకి ప్రవేశించి అక్కడి నుంచి నూతన ఎనర్జీస్ని, శక్తిని, జ్ఞానాన్ని, ప్రేమను స్వీకరించి మనకు అందజేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం karkataka rashi యొక్క నక్షత్ర కూటమిలో ప్రయాణం అనేది కొనసాగిస్తూ ఉన్నాం. మనం ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పుకున్నాము, మొదటిగా వచ్చే మూడు రాసుల యొక్క ఎనర్జీస్ అనేది చాలా ఉత్తమమైనవి అని, ప్రధానమైనవి అని. అందులో మేషరాశి యొక్క ఎనర్జీస్, అలాగే వృషభ రాశి యొక్క ఎనర్జీస్, మిథున రాశి యొక్క ఎనర్జీస్, ఈ మూడు ఎనర్జీస్ అనేది చాలా అద్భుతమైన ఎనర్జీస్. వీటి గురించి మనం ఆల్రెడీ వీడియోస్ చేసుకొని ఉన్నాము. ఇప్పుడు మనం karkataka rashi యొక్క ఎనర్జీస్ని మనం రిసీవ్ చేసుకుంటూ ఉన్నాం. ఒక ధ్యాన సాధకునికి ఈ ఎనర్జీస్ ఎంత అద్భుతంగా ఉపయోగపడతాయంటే, శిలను శిల్పంగా మార్చగలిగే శక్తి ఈ ఎనర్జీస్కి ఉంటుంది మాస్టర్స్. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, ఈ మానవ దేహం అనేది అశాశ్వతమైనది, తుచ్చమైనది, నస్వరమైనది, ఇలా ఎన్నో చెప్తూ ఉంటారు ఈ దేహం గురించి. అయితే ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మానవ దేహం అనేది అత్యద్భుతమైనది, అపురూపమైనది, అతి ఉన్నతమైనది. ఒక ఆత్మ మానవ దేహాన్ని ధరించడం అంటే అంత ఆషామాషి కాదు మాస్టర్స్. ఆత్మ ఎప్పుడైతే మానవ దేహాన్ని ధరిస్తుందో అప్పుడే తన ఎదుగుదల అనేది అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. ఆత్మ ఎన్నో దేహాలను ధరిస్తూ వస్తుంది తన ప్రయాణంలో. మొదటగా ఖనిజ సామ్రాజ్యంలో, తర్వాత వృక్ష సామ్రాజ్యంలో, తర్వాత జంతు సామ్రాజ్యంలో, తర్వాత పక్షి సామ్రాజ్యంలో, మత్స్య సామ్రాజ్యంలో, ఇలా ఎన్నో దేహాలను ధరిస్తూ వస్తుంది. ప్రతి దేహము కూడా ఆత్మకు ఇల్లే. అయితే ఎప్పుడైతే తను మానవ సామ్రాజ్యంలోకి అడుగు పెడుతుందో అప్పుడే తన ఎదుగుదల అనేది మొదలవుతుంది. అయితే ప్రతి ఆత్మ కూడా సగటున 400 మానవ జన్మలైనా తీసుకుంటుంది. అంటే అన్ని దేహాలను ధరిస్తుంది. ఇంకా కొన్ని ఆత్మలు అంతకు మించి కూడా 600, 800, 1000 వరకు కూడా దేహాలను ధరిస్తూ ఉంటాయి.
అయితే ప్రతి దేహం కూడా ఇల్లే, కానీ అద్దె ఇల్లు మాత్రమే, అశాశ్వతమైన ఇల్లు మాత్రమే ఇది. అయితే ఎప్పుడైతే ఆత్మ ఈ మానవ దేహంలోకి వచ్చిన తర్వాతే తనకు కావలసినటువంటి శాశ్వతమైన కాంతి సౌధాన్ని నిర్మించుకుంటుంది మాస్టర్స్. ఇది కేవలం ఈ మానవ దేహంలోకి వచ్చిన తర్వాతే జరుగుతుంది ఆత్మకు. ఆత్మ మానవ దేహంలోకి ప్రవేశించిన తర్వాత శైశవాత్మగా, బాలాత్మగా, యవ్వనాత్మగా, ప్రౌఢాత్మగా, వృద్ధాత్మగా, ముక్తాత్మగా, విముక్తాత్మగా ఇన్ని వేరియేషన్లు ఎప్పుడైతే తన జర్నీని పూర్తి చేస్తుందో అప్పుడే పూర్తిగా తనకు కావలసినటువంటి ఈ కాంతి సౌధాన్ని నిర్మించుకోగలుగుతుంది శాశ్వతంగా. అందుకే ఒక కాంతి సౌధాన్ని నిర్మించి అందులో నివసించడమే ఒక సాధకుని యొక్క సమగ్ర లక్ష్యం అని చెప్తారు. మనం మన మానవ జన్మల పరంపరలో ఎప్పుడైతే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగిస్తామో, మొదలు పెడతామో, అప్పుడే మనము ఈ కాంతి సౌధాన్ని నిర్మించుకోగలిగే శక్తిని మనము అందుకోగలుగుతాం మాస్టర్స్. అయితే ఈ కాంతి సౌధం అనేది చేత్తో నిర్మించబడే దేవాలయం లాంటిది కాదు. మనస్సు, బుద్ధి, ఆత్మ అనబడే ఆధ్యాత్మిక త్రయం ద్వారా నిర్మించబడే అధిమానసం అంటే హయ్యర్ మైండ్, అందులో వికసించే ఒక పద్మం వంటిదే ఈ కాంతి సౌధం. దీన్ని ఆధ్యాత్మిక హర్మ్యం అని కూడా అంటాం మాస్టర్స్. ఎప్పుడైతే మనం ఈ మనస్సు, బుద్ధి, ఆత్మను ఒకే వేలోకి తెచ్చుకుంటామో ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో, అప్పుడు ఎరుక అనేది ఇక్కడ ఈ ఆధ్యాత్మిక హర్యంలో నివాసం ఉండి తన విధులను నిర్వర్తిస్తూ అద్భుత కార్యాన్ని జరుపుతూ ఉంటుంది. ఇది మన పాలిట ఎంతో గొప్ప ఆశీర్వాదం మాస్టర్స్. ఇక్కడ కాంతి తప్ప మరి ఏది ఉండదు. ఈ కాంతిని కూడా చుట్టూ ఉన్న వాళ్లకు పంచుతూ ఉంటారు ఈ సమయంలో. అందుకే మనకి జీసస్ కూడా ఒక మాట చెప్తారు, నీలో ఉన్నటువంటి కాంతిని ప్రకాశించనివ్వు అని. ఎప్పుడైతే సంపూర్ణంగా మన శరీరాలు కాంతిగా మారుతాయో అప్పుడే ఈ కాంతి సౌధం అనేది ఏర్పడుతుంది. ఈ కాంతివంతమైన శరీరం సహాయంతోనే యోగ దీక్షకుడు, సాధకుడు గొప్ప కాంతిని కూడా దర్శించగలుగుతాడు. దీన్నే మనం కాంతి దేహం, అమర శరీరాలు అని చెప్తాం మాస్టర్స్. అయితే ఇటువంటి గొప్ప సౌధాన్ని, శాశ్వతమైన సౌధాన్ని, గృహాన్ని మనం నిర్మించుకోవాలంటే అందుకు మనకి అత్యుత్తమమైన మూడు మూల వస్తువులు కావాలి. అవే ఇచ్ఛ, ప్రేమ, తెలివి. ఈ మూడింటి సంయోగం వలన ఏర్పడే సహృద్భావం. ప్రతి దేహం కూడా ఒక ఇల్లే అని చెప్పుకున్నాం. అయితే ఆత్మ ఎప్పుడైతే ఈ భౌతిక దేహంలోకి వచ్చి చేరుతుందో ఇది మొదటి ఇల్లు అని చెప్పుకుంటాం మాస్టర్స్. ఇక్కడి నుంచే ఇంకా ఈ దేహంలో నుంచే ఇంకా అనేక లోకాల్లో తనకు కావలసినటువంటి అనేక దేహాలను సృష్టించుకుంటూ ఉంటుంది ఆత్మ. అంటే మనకి ముఖ్యంగా 7 దేహాలని చెప్పాం కదా, ఇవన్నీ కూడా ఆత్మే నిర్మించుకుంటుంది ఈ భౌతిక దేహంలోకి వచ్చిన తర్వాత. ఎప్పుడైతే మనం మన మానవ జన్మల పరంపరలో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఎప్పుడైతే మొదలు పెడతామో ఇక్కడి నుంచి మన ఆత్మ ఎదుగుదల అనేది మొదలవుతూ ఉంటుంది. అప్పటి నుంచే మన ఆత్మ ఒక్కొక్క స్థితిలో ఒక్కొక్క దేహాన్ని తయారు చేసుకుంటూ తనని తాను ఆ ఇంట్లో పోషించుకుంటూ ఇంకా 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 ఉన్నతంగా ఎదుగుతూ వెళుతుంది. చిట్ట చివరిగా తనకు కావలసినటువంటి శాశ్వతమైన కాంతి దేహాన్ని, సౌధాన్ని నిర్మించుకుంటుంది. అయితే ఇవన్నీ అంత ఈజీగా జరగవు మాస్టర్స్. ఆత్మకు కొన్ని మిలియన్ల సంవత్సరాలు పడుతూ ఉంటుంది ఈ సౌధాన్ని నిర్మించుకునేదానికి. అంటే మనం ఈ భౌతిక, భావనామయ, సూక్ష్మ, మానసిక శరీరాలు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిని నిర్మించుకుంటూ వెళ్ళడానికి ఆత్మకు కొన్ని మిలియన్ల సంవత్సరాలు పడుతుంది. అయితే మనం ఈ karkataka rashi లో వచ్చే ఎనర్జీస్ని మనం అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే మన కాంతి సౌధ నిర్మాణంలో ఇవి అద్భుతంగా మనకి ఉపయోగపడతాయి మాస్టర్స్. ఈ 12 రాశులకు సంబంధించిన రాశి చక్రాన్నే మనం కాలచక్రం అని కూడా చెప్తాము. ఈ కాలచక్రం అనేది ఈ సృష్టిలో కాలం అనేది అత్యంత విలువైనది. ఇదే సమయము. ఈ కాలం సమయం అనేది ఈ సృష్టిలో అత్యంత విలువైనవి. అంటే మనం గోడ గడియారంలో చూసుకునే టైం కాదు మాస్టర్స్. ఈ సృష్టి ఎల్లప్పుడూ ప్రతి క్షణంలో జీవిస్తూ ఉంటుంది. దీనికి భూతకాలం, భవిష్యత్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఆ ప్రస్తుత క్షణంలోనే జీవిస్తూ తనను తాను ఉద్ధరించుకుంటూ పోతుంది. అలాగే మనం కూడా ఉండగలిగితే మనం కూడా సృష్టితో పాటు కలిసి ప్రయాణం చేయగలుగుతాం. మొదటిగా మనము ఈ మేషరాశిలో ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో కూడా ఒక అవ్యక్తము, అంతర్గతమైన చైతన్యము, ఒక మసక వెలుతురు, ఒక కాంతి బీజం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలు పెడతామో అప్పుడు ఈ రాసుల్లో వచ్చే ఎనర్జీస్ని మనం ఎలా రిసీవ్ చేసుకుంటామంటే, మేషరాశిలో ప్రవేశించేటప్పుడు మనం ఈ కాంతి బీజాన్ని గురించి ధ్యానించడం మొదలు పెడతాం. అసలు ఆ చైతన్య బీజం అంటే ఏమిటి? ఆ చైతన్యం అంటే ఏమిటి? నేను చైతన్యవంతునిగా ఉన్నానా లేదా? నా చైతన్యాన్ని పరిపూర్ణత వైపుకు నడిపించడం ఎలాగా? ప్రతి జీవిలో ఉన్న ఈ చైతన్య బీజాన్ని నేను ఎలా దర్శించగలను? నా జీవితం మీద ఆ దర్శనం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటూ ఈ విధంగా మనం మేషరాశిలో ధ్యానం చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఈ కాంతి బీజం కోసం ఇలా మన ధ్యానం అనేది సాగుతుందో మేషరాశిలో, తరువాత వచ్చే వృషభ రాశిలో ఈ గింజ అనేది, ఈ విత్తనం అనేది పుష్పంగా మారడానికి మార్గం ఏర్పడుతుంది. అందుకే మనం వృషభ రాశిలో ఈ మార్గాన్ని గురించిన ఎరుక కోసం మనం ధ్యానం చేస్తాం. అంటే ఎలా అంటే, నాకు ఒక మార్గం అంటూ ఉందా? నేను ఎటు వెళ్తున్నాను? నాకు ఒక దిశ అంటూ ఉందా? నేను మహారణ్యంలో దారి తప్పానా? నేను సముద్రపు అలలలో కొట్టుకుపోతున్నానా? అలా కొట్టుకుపోయే నావలా ఉన్నానా అంటూ మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ధ్యానం చేస్తాం. అసలు ఒక మార్గం అంటూ ఉంటే అది మనిషిని జీవితం, సంతోషం మరి సృజనాత్మక వైపు నడిపించేదై ఉండాలి. నేను నా మార్గాన్ని కనుక్కోవడం ఎలాగా? ఇతరులను సమైక్యత, సంయోగం మరి సుశ్రావ్యతల వైపు నడిపించే బాటను నేనే అవ్వటం ఎలా అని ఆలోచిస్తూ మనం వృషభ రాశిలో ధ్యానం చేస్తాం. అంటే ఇక్కడ మార్గం అంటే సమైక్యత వైపు నడిపించే మార్గం అని. ఈ మార్గాన్ని మనం అన్వేషించకపోతే మనం ఇక్కడ చిక్కుముడిలో ఇరుక్కుపోతాం మాస్టర్స్. అందుకే కేవలం నేను ఈ దేహాన్ని ఈ ప్రాపంచిక స్థితిలోనే జీవిస్తూ మరణిస్తూ ఇలా మనం జన్మల పరంపర అనేది కొనసాగిస్తూ పోతాం. అయితే ఆధ్యాత్మిక ధ్యాన సాధకులు మాత్రమే తమ యొక్క మార్గాన్ని దివ్యత్వం వైపుగా, తమ గమ్యం భవిష్యత్తు వైపుకు తమ ప్రయాణాన్ని అద్భుతంగా ఈ వృషభ రాశి సమయంలో కొనసాగిస్తారు. అయితే తర్వాత వచ్చే మిథున పౌర్ణమి అంటే మిథున రాశి యొక్క పౌర్ణమి రోజులలో మనలో ఉన్నటువంటి ద్వంద్వత్వాలను వాటి యొక్క ఎరుక గురించి ఆలోచించే అవకాశాన్ని మనకి ఈ మిథున రాశి కల్పిస్తుంది. అంటే ఎలా అంటే, నేను ఏ దిశగా వెళ్ళాలి, చీకటి, మోసం, నేరాలను పెంచాలా లేక ప్రేమ, కాంతి, సౌందర్యాలను సమర్థించాలా, నేను త్యాగపూరితంగా, కలుపుగోలుగా, సహకారిగా ఉండాలా లేక గందరగోళం, వేర్పాటువాదం మరి స్వార్థాన్ని పురిగొల్పాలా, నాకు ఏది కావాలి, నన్ను నేను కలుషితం చేసుకోవాలా లేక చక్కగా మలుచుకోవాలా, నేను ప్రజలకు సహాయం చెయ్యాలా లేక వారిని దోచుకోవాలా, నేను ఏ దిశగా నడుస్తున్నాను, ఆత్మ వైపా లేక పదార్థం వైపా, మానవాళికి సేవ చేసే వైపుకా లేక స్వార్థపూరిత లక్ష్యాల వైపుకా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ధ్యానం చేస్తాం. అంటే ఏదైతే మనం మొదటగా ఈ కాంతి బీజాన్ని మనం కనుక్కున్నామో ఆ బీజం వైపుకు మన మార్గాన్ని, ప్రయాణాన్ని మొదలుపెట్టాం. అయితే ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి మాస్టర్స్. ఒకటి చీకటి మార్గం, ఒకటి వెలుగు మార్గం. ఈ చీకటి మార్గం అనేది వెడల్పుగా ఉంటుంది, ప్రయాణించడానికి సులభంగా ఉంటుంది. కానీ ఈ వెలుగు మార్గం అనేది సన్నని దారిలా ఉంటుంది, ప్రయాణించడానికి కాస్త కష్టంగా కూడా ఉంటుంది. ఈ వెడల్పాటి చీకటి మార్గం అనేది మనల్ని మృత్యువు వైపుకు నడిపిస్తుంది. కానీ ఈ సన్నటి మార్గం, ఈ వెలుతురు, ఈ వెలుగు మార్గం మనల్ని జీవితం వైపుకు నడిపిస్తుంది. అందుకే ఈ మిథున రాశి సమయాల్లో మనం ఈ రెండు మార్గాల్లో దేన్ని ఎంచుకోవాలి అనేది మనకి క్లారిటీ ఇస్తుంది. అందుకే మనకి జీసస్ ఇక్కడ ఏం చెప్తారంటే, కష్టమైనా పర్వాలేదు, సన్నటి దారినే ఎంచుకో, అదే నీ అసలైన మార్గం అని చెప్తారు. ఈ మూడు మార్గాల్ని మనం అద్భుతంగా ఈ మూడు రాసుల్లో మనం ప్రయాణం చేయగలిగితే, ధ్యానం చేయగలిగితే, ఇప్పుడు మనం కర్కాటక ఈ రాశిలో వచ్చే ఎనర్జీస్తో ఒక సామూహిక చైతన్యంతో కనెక్ట్ అవుతాం. అంటే ఎవరైతే ఈ సన్నని మార్గంలో ప్రయాణించి ఒక చోట చేరతారో వారి యొక్క ఎనర్జీస్తో మన ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి మాస్టర్స్. ఇక్కడ అందరూ కూడా ఏకత్వంలోనే ఉంటారు, ప్యూరిటీగా ఉంటారు. అటువంటి వారే ఇటువంటి మార్గంలో ప్రయాణించి గమ్యాన్ని చేరుకుంటారు. అటువంటి ఆ సమూహంతో మనకి కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. వీళ్ళని మనం పరమ గురువులు, విశ్వగురువులు, దివ్య చైతన్యాలుగా చెప్పుకుంటున్నాం. వీరితో మనకి ఎప్పుడైతే అవినాభావ సంబంధం ఏర్పడుతుందో అప్పుడే మనం మనకు కావలసినటువంటి ఆ కాంతి సౌధాన్ని నిర్మించుకునేందుకు ఈ యొక్క ఎనర్జీస్ అనేది మనకు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే ఈ సన్నని మార్గం ద్వారా కష్టతరమైన పర్వాలేదని ఈ యొక్క అద్భుతమైన మార్గంలో ప్రయాణిస్తూ గమ్యాన్ని చేరుకుంటారో వీళ్ళందరూ కూడా అద్భుతమైన దివ్యాత్మ స్వరూపులు. వీళ్ళు మానవులందరిలోని ఏకత్వాన్ని గుర్తించడాన్ని వృద్ధి చేసుకొని ఈ ప్రపంచపు తలరాతనే మార్చేస్తారు. అందువల్ల భూమి యొక్క దుఃఖం కూడా అంతరించిపోతుంది ఈ దివ్య మానవుల వల్ల. అందుకే మనమంతా కూడా ధ్యాన సాధకులుగా, దివ్య మానవులుగా ఈ అద్భుతమైన karkataka rashi లో వచ్చే ఈ పౌర్ణమి రోజులను అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే మన ఆత్మకు స్థిరమైన శాశ్వతమైన ఈ కాంతి సౌధాన్ని మన ఆత్మ నిర్మించుకోగలగదు మాస్టర్స్. అయితే మనం ఇప్పటికి ఎన్నో జన్మలు తీసుకున్నాం, ఎన్నో దేహాలను ధరిస్తూ వచ్చాము. అయితే ప్రతిసారి కూడా మనం ఒక్కొక్క రాశిలో జన్మిస్తూ ఉన్నాము. మన ఆరాన్ని కూడా ఆ రాశి తాలూకు చైతన్యంతో మరింత శక్తివంతం చేసుకుంటూ వచ్చాము. మళ్ళీ జన్మలో మరొక రాశిలో జన్మిస్తూ పురోగమన ఆత్మల నుంచి తిరోగమన ఆత్మల ప్రయాణం మొదలుపెట్టి పూర్తి చేసే వరకు కూడా ఈ ప్రక్రియ అనేది, ఈ జన్మల పరంపర అనేది మనకి కొనసాగుతూనే ఉంటుంది. అయితే మనం ఇప్పుడు కానీ ఈ యొక్క ప్రతి నెల వచ్చే ఈ పౌర్ణమి రోజుల్ని మనం ఉపయోగించుకుంటూ మన స్థితిని పెంచుకుంటూ ఈ 12 రాసులకు సంబంధించిన రాశి చక్రానికి సంబంధించిన ఈ ఎనర్జీస్తో కలిసి మనం ప్రయాణం చేస్తూ పోతే ఈ అద్భుతమైన సమయంలోనే మన ఆత్మ తనకు కావలసినటువంటి ఆ శాశ్వతమైన కాంతి సౌధాన్ని నిర్మించుకోగలుగుతుంది. ఈ రాశి చక్రంలో ఉన్నటువంటి 12 ఊచలు కూడా మన లోపల ఉన్నటువంటి సరికాని ఎనర్జీస్ అన్నింటినీ కూడా బయటికి లాగేసి 12 వర్ణాలతో కూడినటువంటి ఉజ్వలమైన చక్రంలా మారిపోతుంది మన రాశి చక్రం అనేది. ఈ సమయంలో మనకి ఈ karkataka rashi యొక్క అధిపతి అయినటువంటి చంద్రుని యొక్క ఎనర్జీస్, అలాగే కుజుడు, బుధగ్రహం, నెప్ట్యూన్ అంటే వరుణుడు, యురేనస్, ఈ గ్రహాల నుంచి వచ్చేటువంటి విశ్వాకర్షణ, అలాగే వీనస్ యొక్క మేధస్సు, శనిగ్రహం కల్పించే అవకాశాల వలన ఎన్నో లాభాలను మనం స్వీకరించుకోగలుగుతాం. అప్పుడు మనం ఈ 12 ఊచలతో నిర్మించబడిన రాశి చక్రం నుంచి 1000 రేకుల పద్మం వంటి మహారాశి చక్రానికి మనం కనెక్ట్ అవ్వగలుగుతాం మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఇది karkataka rashi యొక్క ఎనర్జీస్ గురించి కొంత ఇన్ఫర్మేషన్. ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేసుకుందాం. Thank you so much all.